పీపీఏ అగ్రిమెంట్ల మీద నవీన్ గారు మీకు గుర్తుంటే గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా పీపీఏ అగ్రిమెంట్లు చాలా చేసుకున్నారు. అయితే జగన్ ప్రభుత్వం వచ్చాక ఆయన ఇది రావటంతోనే ఆరోపణలు చంద్రబాబు నాయుడు గారి మీద, ఈయన పీపీఏ అగ్రిమెంట్లు 5 రూపాయలకి 6 రూపాయలు చేసుకున్నారు, దానివల్ల రాష్ట్రానికి ఎన్నో వేల కోట్ల నష్టం, సో అందుకని మేము ఇవన్నీ రివ్యూ చేస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పారు. ఆ రోజు వాళ్ళ పేపర్లోనే 2 జూలై 2019లో ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది.
ఉమ్,
విద్యుత్ పీపీఏలు మీద కమిటీ పూర్తి స్థాయి విచారిస్తామని చెప్పి ఒక కమిటీ కూడా వేసి 8 మందితో ఏర్పాటు చేసిన ప్రభుత్వం. వీళ్ళంటే ఏంటంటే పవన్ విద్యుత్ యూనిట్ కి 4 రూపాయలు 84 పైసలు, సౌర విద్యుత్ 6 రూపాయలు 14 పైసలతో ఇలా పెట్టేశారు. దీనివల్ల సంవత్సరానికి 2634 కోట్లు నష్టం జరిగింది రాష్ట్రానికి. సో దీన్ని పూర్తిగా మేము సమీక్షిస్తామని చెప్పేసి అనేసి వారు మేము తగ్గించేస్తాం, రద్దు చేస్తామంటే ఆ రోజు కేంద్ర ప్రభుత్వం మంత్రి రిన్యూవబుల్ సోర్సెస్ అనేది మంత్రి ఆర్కే సింగ్ గారు లేఖ రాశారు.
ఉమ్, ఉమ్,
జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా లేఖ రాశారు, 2 పేజీల లేఖ. ఈ లేఖల కేంద్ర ప్రభుత్వం కేంద్ర మంత్రి గారు స్పష్టంగా చెప్పి మీరు పొరపాటు చేస్తున్నారు, ఇలా కాదు, మీరు అనవసరంగా తప్పుడు ఆరోపణ చేస్తున్నారని చెప్పి అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి రెండో పేజీలో ఏం రాశారంటే I urge you not to revisit PPA only on the basis of apprehensions of irregularities. ఇక్కడ ఏదో జరిగిపోతున్నాయని చెప్పేసి మీరేదో అపోహలు పడుతూ దీన్ని అది చేస్తాం ఇచ్చేస్తాం రద్దు చేస్తాం అనొద్దు.
ఉమ్,
అలా చేస్తే కనుక this would not only send wrong signals to the investors across the world but also will affect the credibility and contracts of agreements in India. ఇలా మీరు ఇష్టం చేస్తే ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి పెట్టుబడిదారులు భారతదేశానికి రారు, ఇబ్బంది.
ఉమ్,
అలాగే భారతదేశంలో జరిగే అగ్రిమెంట్స్ మీద కూడా నమ్మకం పోతే దీనివల్ల చాలా ఇబ్బంది అవుతుందంటే వినలేదు ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు వినలేదు.
ఉమ్, ఉమ్,
వినకుండా క్యాన్సిల్ చేశారు, ఏకపక్షంగా వెళ్ళారు. అప్పుడు ఆ కంపెనీలందరూ హైకోర్టులో కేసు వేశారు. రిట్ పిటిషన్ వేస్తే అది జడ్జిమెంట్ వచ్చింది 15/3/2022లో వచ్చిన జడ్జిమెంట్. ఇప్పుడు ఈ జడ్జిమెంట్ ఇచ్చింది ఎవరు?
ఉమ్,
చీఫ్ జస్టిస్ మిశ్రా గారు, ప్రశాంత్ మిశ్రా గారు అండ్ జస్టిస్ నైనాల జయసూర్య గారు ఇచ్చిన జడ్జిమెంట్ లో 74 పేజీల జడ్జిమెంట్. 74 పేజీలు ఏమన్నారంటే, నువ్వెవరే బాబు క్యాన్సిల్ చేయటానికి, నీకే అధికారం లేదు క్యాన్సిల్ చేయటానికి, సో అందుకనే నువ్వు ఇప్పుడు వరకు అది కట్టలేదు కాబట్టి మొత్తం అన్ని కట్టు మళ్ళీ అన్నారు. మొత్తం అన్ని సచ్చినట్టు డే 1 నుంచి వాడుకోకపోయినా విద్యుత్ కట్టవలసి వచ్చింది. పీపీఏ అగ్రిమెంట్లు కొంచెం స్ట్రిక్ట్ గానే ఉంటాయి. అలాగే ఇప్పుడు నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఇప్పుడు ఇది 2 రూపాయలు 49 పైసలు అగ్రిమెంట్ చేస్తున్నారు కరెక్టే. దాని మీద అప్పుడే సిపిఐ రామకృష్ణ గారు రిట్ పిటిషన్ వేశారు. అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి పయ్యావుల కేశవ్ గారు కూడా రిట్ పిటిషన్ హైకోర్టులో వేశారు. పయ్యావుల కేశవ్ గారికి రామకృష్ణ గారికి చెప్పింది ఇదే ఆర్గ్యుమెంట్, రూపాయి 99 పైసలకి బయట అమ్ముతున్నారు, ఇలా చేశారంటే ఆ కేసు ఇప్పుడు విచారణలో హైకోర్టులో ఉంది.
ఉమ్, ఉమ్,
Writ petition number Payyavula Keshav గారిది 76/2022, రామకృష్ణ గారిది 237/2021. ఈ రెండు కలిపి మొన్నే నవంబర్ 15వ తారీఖు విచారణకు వచ్చిందండి. అంటే వాయిదాలు వాయిదాలు పడుతూ ఆల్రెడీ నోటీసులు ఇస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నోటీసులు ఇస్తూ జరుగుతుంది. 13 నవంబర్ 2024 విచారణకు వచ్చింది. అయితే పయ్యావుల కేశవ్ గారు seeks time to file an amendment application, దీని మీద అమెండ్మెంట్ అప్లికేషన్ ఫైల్ చేస్తారని టైం అడిగారట. అందుకనే దీన్ని డిసెంబర్ 11వ తారీఖు పోస్ట్ పోన్ చేశారు. సో ఇలాగ హైకోర్టులో కూడా ఆల్రెడీ జరుగుతుంది. కానీ నేననేది ఏంటంటే ఎస్సీసీఐ అన్నది కేంద్ర ప్రభుత్వ సంస్థ కాదు కాబట్టి దీని మీద మనకేమన్నా అంటే ఇప్పుడు లీగల్ ప్రొసీజర్ ఏంది కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి ఎలా చేస్తారు ఏంటి అది ఒక సెక్షన్. పీపీఏ ద్వారా రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది, లక్షల కోట్లు జరుగుతుంది, తప్పనిసరిగా ఎస్ఈసీఏతో పునర్సమీక్షించాలి. నేను అడిగేది ఏంటంటే పునర్సమీక్షించ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నది వేరే ప్రభుత్వాలు కాదు, ఎన్డీఏ ప్రభుత్వాలే. ఒకవేళ ఇది తేడా ఉందనుకో పునర్సమీక్షించి ఆ డబ్బులు ఏదో ఆ యూనిట్ ప్రైస్ సెట్ చేసామనుకోండి, ఈ సమస్య తీరిపోతే ఆ విచారణ ఎట్లా జరగాలి, ఆ నిజానిజాలు తేలాలి. అది ఎవరు తెలుస్తారా, ఎలా తేలుస్తారా, దోషులు ఎవరైనా సరే శిక్ష పడాలండి.
అవును అవును.
దోషులు తప్పించుకుంటే వీల్లేదు. నేరం జరిగితే మాత్రం నేరం జరిగిన వాళ్ళు శిక్ష పడాలి. నేరం వేరు, పీపీఏలు వేరు.
కానీ ఇక్కడ.